Hi hello welcome back to Mahi KM vlogs. చూడండి, ఇది మా పొలం అన్నమాట. సో మా పొలము మేము వరి ఒక్కటే పెడతామన్నమాట, ఇంకేమి కూరగాయలు అట్లా ఏమి వేయము, ఓన్లీ వరి. అదేవిధంగా కొంచెం పాండ్లు ఉంటాయన్నమాట మా ఊర్లో, ఈ వరి అన్నమాట, ఇంకేమి పెట్టము. సో నాకు తెలిసినప్పటి నుంచి ఉట్టి వరే పెడుతున్నాము. సో ఇది బీపీటీ అనమాట. జీలకర్ర మసూరాలు షుగర్లెస్ రెండు వేస్తున్నారు ఇప్పుడైతే ప్రస్తుతం. మేము చిన్నప్పుడైతే 56 ఎయిన్ని పదులు, సుబ్బయ్య బుడ్డలు, ఎయిన్ని ఒకట్లు ఇట్లా ఉండేది. మంచివంటే 56 అనమాట. అప్పుడు ఏ రోగాలు ఏం లేదండి. 56 తింటున్నప్పుడు ఆరోగ్యం అనేది చాలా బాగుండేది. చాలా వరకు ఈ జీలకర్ర మసూరాలు వచ్చిన తర్వాతే ఈ షుగర్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. షుగర్ పేషెంట్లు ఎక్కువైపోతున్నారు ప్రపంచంలో.
ఇస్తా అన్నాడు ఆయన. నేను వద్దు, క్రాస్ పోదు క్రాస్.
సో అదేంటంటే ఈ జీలకర్ర వచ్చింది కదా రైస్. ఇప్పుడు మనం ఎక్కడ బయట రైస్ ప్యాకెట్లు కొనుక్కున్నా కానీ అవి జీలకర్ర మసాలా రైసే ఉంటాయి. సో చూడ్డానికి నైస్గా ఉంటాయి, కానీ ఆరోగ్యాన్ని అయితే బాగా పాడు చేస్తాయి. సో ఇది అయితే మా పొలం అన్నమాట. ఇక్కడ షుగర్లెస్ వేస్తున్నాము. షుగర్లెస్ మామూలుగా జీలకర్రలు అయితే 4 months అనమాట కంప్లీట్. ఇవైతే 3.5, కొంచెం జీలకర్ర కంటే ముందే వస్తుంది షుగర్లెస్. మామూలుగా మనము వడ్లు ఉంటాయి కదా, సో వడ్లు 3 days నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత మోములు వస్తాయి. మోములను ఎత్తుకుపోయి మనము పొలంలో కానీ దున్ని వేసామంటే నారు వస్తుంది. ఫస్ట్ నారకాయ అని చెప్పి ఒక చిన్న పార్ట్గా చేసి దాంట్లో నారు అయితే చల్లుతారు. ఒక కరెక్ట్గా 1 month తర్వాత దాన్ని నార తీస్తారనమాట. పొలం మొత్తము గుచ్చుతారు. గుచ్చిన తర్వాత 3 times అనేది యూరియా DAP వేయాలి. వేసిన తర్వాత బాగా వస్తుంది. దీనికి ఏదో తెగులు వచ్చింది చూడండి, ఈ విధంగా సచ్చు గింజలు వచ్చేసాయి. సో ఇదైతే పాలు మీద ఉన్నాయి, పాలు పోస్తుంది అనమాట ఈ టైంలో. తర్వాత ఒక 1 మంత్కి ఎన్నులు వస్తాయి. సో ఎన్నీళ్ళు వచ్చిన తర్వాత అందులో మళ్ళీ పాలు పోయటం అనమాట. అంటే ముందు సచ్చుగా వచ్చి అందులో పాలు పోసినట్టు బిర్రుగా ఉంటుందన్నమాట గింజ. తర్వాత డ్రై అయిపోతుంది, బాగా డ్రై అయిపోయి అవుతుంది. తర్వాత అది బాగా డ్రై అయ్యి మనకు గోల్డెన్ కలర్లో ఎండుగడ్డిలాగా వచ్చేస్తుంది కదా. సో అప్పుడు మనము మిషన్ కోత పెట్టి కోయించుకొని అవి ఆరబెట్టుకొని స్టాక్ చేసుకొని అవి రైస్ మిల్లులో తీసుకెళ్ళి ఆడిస్తే అప్పుడు మనకు రైస్ అనేది వస్తుంది.
హుషారు నాయన.
చాలామందికి రైస్ తింటూ ఉంటారు డైలీ, కానీ ఆ రైస్ ఎలా వస్తుంది, ఆ చెట్లు ఎలా ఉంటాయి అన్నది మాత్రం చాలామందికి తెలియదు. కానీ రైతు బిడ్డలైతే ఫస్ట్ నుంచి చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మాత్రం తెలుసు.
గడ్డి మాత్రం భలే వస్తున్నాయా.
ఇదో వచ్చింది కదా.
లైట్గా. ఎలకాడుండు.
ఉమ్, ఉమ్.
ఎలకాడుండు. ఫోన్ నేను కొడతా. ఇక్కడ దాకా కట్టాను. నేను కైల్లో ఉన్నా. ఈ నెంబర్కి.